హలో పిల్లలు, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మళ్ళీ మీ అందరి కోసం ఇంకో మంచి కథతో మీ ముందుకు వచ్చేసాను. ఇవాళ మనం వినబోయే కథ పేరేంటంటే హడావుడి మనిషి. ఇంకెందుకు ఆలస్యం, అందరం సరదాగా కథ వినేద్దామా? అనగనగనగనగా ఒక ఊళ్ళో విద్యావతి అనే ఒక యువతి ఉండేది. విద్యావతి బద్ధకం మనిషి కాదు, కానీ తాను చేయవలసిన ప్రతి పనిని గోరంతలు కొండంతలు చేసి చూసుకుని భయపడిపోతూ ఉండేది. విద్యావతి భర్త రాజుగారి కొలువులో ఉండేవాడు. ఉదయం వెళ్ళిన మనిషి మళ్ళీ రాత్రికే వచ్చేవాడు. ఆయన అలా కొలువుకు వెళ్ళగానే ఈవిడ నాలుగిళ్లకు పెత్తనానికి వెళ్ళేది. ఆవిడ అంటే అందరికీ సరదా కావటం చేత వెళ్ళిన చోటల్లా కాసేపు కూర్చోమని బలవంతం పెట్టేవారు. ఎలా కూర్చునేదమ్మా, ఆయన వచ్చేసరికి వంట చెయ్యాలి కదా అని రాత్రికి చేయాల్సిన వంట గురించి హడావుడి పడిపోయేది. వంటకేముంది, ఇద్దరేగా మీరు అని ఒక ఆమె కూర ఇంకొక ఆమె పచ్చడి ఇచ్చేవారు. అయినా ఆమె తన భర్త వచ్చేలోగా అన్నం వండగలనో లేనో అని బెంగపడిపోయి ఉండేది. తన భర్త ఇంటికి వచ్చాక ఆయన సాయంతో ఆ పని పూర్తి చేసేది. ఎవరైనా తనని పని సాయానికి పిలిస్తే, అయ్యో ఈవేళ ఆయన బట్టలు ఉతకాలి అనో, ఇంకా గిన్నెలు కడుక్కోలేదో అనో వంకలు చెప్పేది. ఆవిడ సంగతి అందరికీ తెలియడం వల్ల ఆమెను పని సాయం అడగటం మానేశారు. విద్యావతికి ఇద్దరు ఆడపడుచులు ఉన్నారు. ఇద్దరూ పెళ్లిళ్ళు అయ్యి కాపురాలు చేసుకుంటున్నారు. విద్యావతి భర్తకు వాళ్ళంటే ఎంతో ఇష్టం. వాళ్లకు వేరుశనక్కాయలు పేలాలు అంటే ఎంతో ఇష్టం. వాళ్ళు ఉంటున్న ప్రాంతాలలో అవి దొరకవు. విద్యావతి భర్త తన చెల్లెళ్ల కోసమని ఒక బిందెడు వేరుశనక్కాయలు, ఒక బిందెడు ధాన్యము కొని, నా చెల్లెళ్ళు వస్తున్నారు, వాళ్ళు వచ్చేసరికి నువ్వు ఈ వేరుశనక్కాయలు ఒలిచి ధాన్యమంతా పేలాలు చేసి ఉంచు. వాళ్ళు నీ పనితనాన్ని అభిమానానికి ఎంతో మెచ్చుకుంటారు. ఉత్తప్పుడు ఎలాగున్నా ఇప్పుడైనా ఈ పనులన్నీ చెయ్యి అన్నాడు. ఆ మాటలకు సరేనన్నదే గాని విద్యావతికి గుండెల్లో రాయి పడింది. ఆమె మనసంతా ఈ పనితోనే నిండిపోయింది. ఎవరింటికి వెళ్ళినా ఆమె, మా ఆడపడుచులు వస్తున్నారు, బిందెడు శనగకాయలను ఒలవాలి, బిందెడు ధాన్యం పేలాలు చెయ్యాలి అనసాగింది. ఆవిడ ఎవరికీ సాయపడిన మనిషి కాదు కనుక ఎవరూ ఆవిడికి సాయం చెయ్యడానికి ముందుకు రాలేదు.
ప్రతిరోజు ఈ పనులను మొదలు పెట్టాలని ఆమె అనుకునేది. కానీ తీరా మొదలు పెట్టబోయేసరికి చేయాల్సిన పని తలుచుకుని ఆమె గుండె అవిసిపోయేది. అమ్మో, ఇంత పని మొదలు పెడితే ఎప్పటికి తెమలును అనుకుని ఆమె పెత్తనాలకు వెళ్ళేది. అయితే స్థిరంగా ఎక్కడా కూర్చోలేకపోయేది. రానున్న ఆడపడుచులను తాను చెయ్యవలసిన పనుల్ని తలుచుకుని ఎంతో ఆరాటపడేది. ఆడపడుచులు రావడానికి ఇంకా పది రోజులున్నదనగా విద్యావతి పెత్తనాలకు వెళ్ళటం మానేసింది. ఆవిడకు పాపం ఎన్ని పనులున్నాయో ఏమిటో అని అందరూ జాలిపడ్డారు. ఆవిడ లేకపోతే కొంతమందికి కాలక్షేపం కాదు. వాళ్ళు ఆవిడ్ని పిలవడానికి వెళ్ళారు. అయితే విద్యావతి చాలా హడావిడిగా ఉన్నట్టు కనపడుతూ వాళ్లను గుమ్మంలోనే పలకరించి పంపేసింది. ఒకరోజు మధ్యాహ్నం గారడివాడు వచ్చాడు. వీధిలోని ఆడవాళ్లంతా వాడి ప్రదర్శన చూశాక గాని విద్యావతి ఆ ఛాయలకు రాలేదు. మా ఆడపడుచులు వస్తున్నారు, చాలా పనులున్నాయి అన్నదామె. ఇదే విధంగా కాశీ నుంచి గాజులవాడు వచ్చినా, కంచి నుండి పట్టు చీరలవాడు వచ్చినా చూడడానికి కానీ బేరాలాడటానికి కానీ విద్యావతి బయటకు రాలేదు. తన ఆడపడుచులు వచ్చేస్తున్నారని తనకు క్షణం తీరిక లేదని అందరికీ చెప్పేసింది. ఆవిడ ముఖంలోని గాబరా చూసి ఆవిడ ఆడపడుచులు చాలా గడుగ్గాయిలై ఉంటారని ఆడవాళ్లందరూ అనుకున్నారు. ఆ విధంగా విద్యావతి ఆడపడుచులను చూడాలన్న కుతూహలం కలిగి అందరూ ఆ ఆడపడుచుల రాక కోసం ఎదురు చూడసాగారు. ఆఖరికి విద్యావతి ఆడపడుచులు రానే వచ్చారు. వాళ్ళు విద్యావతితో ఎలా మసులుతారో చూడ్డం కోసమని ఆ రోజు మధ్యాహ్నమే ఆ వీధిలోని ఆడవాళ్లంతా విద్యావతి ఇంటికి వెళ్ళి అక్కడి దృశ్యం చూసి నిర్ఘాంతపోయారు. విద్యావతి ఆడపడుచుల్లో ఒక ఆమె వేరుశనక్కాయలు ఒలుస్తున్నది, రెండో ఆమె పేలాలు వేయిస్తున్నది. విద్యావతి హడావిడిగా అటూ ఇటూ తిరుగుతున్నది. చూడవచ్చిన వారిలో ఒక ఆమె బుగ్గలు నొక్కుకొని, అయ్యో, ఈ మాత్రానికేనా తల్లి ఇన్ని రోజులు గుమ్మం కదిలి బయటికి రాలేదు అన్నది. పని తలుచుకుంటే నాకు కాళ్ళు చేతులు ఆడవు, అందుకే ఇన్నాళ్ళు బయటికి రాలేకపోయాను అన్నది విద్యావతి. మా వదిన ఉత్త హడావిడి మనిషేలెండి అన్నారు విషయమంతా విన్న ఆడపడుచులు ఇద్దరు నవ్వుకుంటూ.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.